friends, మేము రాజమండ్రి సెంట్రల్ జైలు పక్కన జ్యూస్ తాగుదామని ఆగామండి. అక్కడ ఆగితే పక్కన చిన్న park ఉందండి. ఆ park లో విగ్రహాలు చాలా బాగా ఉన్నాయండి. నాకైతే నచ్చినాయి. ఆ విగ్రహాలు ఒకసారి చూపిస్తాను. ఒక రాజుగాను, ఒక జింకగాను, ఒక peacock గాను, ఒక గుర్రంగాను. ఈ విగ్రహాలకు వాడిన ఐరన్ పాత వెహికల్ నుంచి వచ్చిన పాడైపోయిన sphare parts అండి. ఆ sphare parts అన్ని కలిపి ఈ విధంగా విగ్రహాలు తయారు చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా తయారు చేశారు. ఇలాంటి creativity నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ creativity మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.